హితశ్రం దేశ నిహాసం దేశ అస్మాకం శ్రీమన్మహాదేవ ధ్రువంత ఇంద్రావిశ్రాష్ట్రంగారు విష్ణుహే మహాదేవా ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సిద్ధేశ్వర స్వామి దేవతా బ్రాహ్మణాశ్చ భారతకల్పీయ వైవాసంతమంత్రకలియుగే ప్రాగ్భాజంత ద్వితీయ యజమానస్య గోత్రోద్భాయం సర్వపంచాక్షరి గోత్రోద్భాయం వాద సంశోద్భాయం సువర్ణం దేశ సదరోజం దృశ్య ద్రోణం దేశ చిరంజీవి శారదనం దేశ అఖిలనం దేశ సహజకనం దేశ నరిష్ణం దేశ విష్ణనం దేశ పితృకస్య సాన్వికనం దేశ శ్రేణికరణం దేశ అస్మాకం సహకుటుంబానం క్షేమస్థైర విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్య విద్యార్థం ఓం సిద్ధేశ్వర స్వామి భగవాన్ की జయ, మాతా అన్నపూర్ణేశ్వర మాతా की జయ. సురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ సర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం గణపతిచేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ర నమామి సదాశివలింగం అష్టదళోపరివేష్టితలింగం దరిద్ర వినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం తత్ర నమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకం శివార్పణం కాశీక్షేత్రవాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఓం కర్పూరగౌరం సంధ్యాధారం సిద్ధేశ్వర స్వామి భగవాన్ की జయ. మాతా
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాం ఆనశృంహన్నోదివేశీరసాదరం శ్రీమన్మహాగణాధిపతి మర్దకామమోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యర్థం ఉపహార్థం సంసారసారం భుజంగహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ. ఓం హిరణ్యవర్ణం కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
వెంకటనామధేయస్య మమతానామధేయస్య మచ్చేంద్రనాథ్, గోరఖ్నాథ్, షట్పట్నాథ్, అడబంగనాథ్, కాణిపానాథ్, రేవణీనాథ్, భర్తరీనాథ్, జలంధర్నాథ్ తొమ్మిది మంది నవనాథులు స్వహస్తంతో ఏర్పడినటువంటి శివలింగమే ఈ లింగం. ఒకసారి స్వామికి దండం పెట్టుకుంటే మూడు నెలల తపస్సు నెరవేరుతుందనేటువంటి, మూడు నెలల తపస్సు ఫలితం కలుగుతుందని ఆలోచన. అంతేకాకుండా ఒక సోమవారము, మూడు సోమవారాలు, ఐదు సోమవారాలు ఎవరైతే స్వామివారి దగ్గరకు వచ్చి నిరాడంబరంగా ఎలాంటి స్వార్థం లేకుండా స్వామికి పూజిస్తారో అటువంటి వారికి సంతానం లేని వారికి సంతానము, పెళ్లి కానటువంటి వారికి పెళ్లి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా నెరవేరుతుందని సిద్ధాంతము. వెనకాల ఉన్నటువంటిది అన్నపూర్ణాదేవి. కాశీలో కొలువై ఉంది విగ్రహం ఏ విధంగా ఉంటుందో ఇక్కడ కూడా ఉంటుంది. అమ్మవారికి దండం పెట్టుకుంటే అన్నానికి లోటు ఉండదని ప్రాశస్తము. ప్రతి సోమవారం కూడా పది గంటల వరకు అభిషేకము, పది గంటలకు అలంకరణ, పదకొండున్నరకు పల్లకీ సేవ, పన్నెండు గంటలకు నైవేద్యం లోపల.
महादेवाय ते नमो नमः। रामाय रामभद्राय रामचन्द्राय वेदसे रघुनाथाय नाथाय सीताय पते नमः। ओम श्री विष्णोराज्ञया प्रवर्तमानस्य ब्राह्मणः द्वितीय परार्धे श्वेतवराकल्पे वैवस्वतमन्वन्तरे कलियुगे प्रथमचरणे भरतोष भरतखण्डे मेरुक्षेत्रे भागे कृष्णा गोदावरी महाशिवक्षेत्रे श्रीमान् चक्रः यजमान। ओम सुन्दरकोसलेन्द्राय महावीरगुणात्मने चक्रवर्ती सार्वभौमाय मङ्गलं। हिरण्यपात्रमापूर्णं ददाति मदभ्योदासीय एतदेवैमादस्यायुष्यं तेजो ददाति। अनन्तकरपुरनिराजनं करिष्ये। सीताय पते नमः। श्री विष्णोराज्ञया प्रवर्तमानस्य ब्राह्मणः द्वितीये परार्धे श्वेतवरं प्रकुटलगोत्रोद्भवागं नूतनौषोद्भागं नरसारेड्डीनां यस्य धरणी समेतस्य वनिष्कानां यस्य चिन्हारेड्डीनां यस्य लता समेतस्य अशोक नाम यस्य कृष्णां यस्य अश्विन नाम यस्य सह कुटुम्बानां सीतारामचंद्र भगवान की जय, पवन सुत हनुमान की जय।
రామచంద్ర భగవాన్
వెంకటరమణ గోవింద.
శివాయ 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 ఓం నమో శివాయ.
ఓం నమో శివాయ.
ఇది సంకల్పం కరోమి ఇది సంకల్ప్య. అందరూ అనండి. మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధి వృద్ధ్యర్థం కర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ కృపా కటాక్ష ప్రాప్త్యర్థం పూజనం చ కరిష్యే.
మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధి వృద్ధ్యర్థం కర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ కృపా పూజ
అక్ష పునరికాక్ష పుండరీకాక్షాయ నమః. బోలో నో వెంకటరమణ స్వామి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
రిషి రిషి
పాదం ప్రపద్యామి. నాకు కర్పూరం ఉండండి.
ఓకే రైట్.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
నమః శివాయ. ఓం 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 నమః.